హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈరోజు వీడియోలో శ్రీ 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 భువనేశ్వరి దేవి ఆరాధనా పీఠం నుంచి నేనైతే వీడియో చేశాను కదా. సో ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కోరిన కోరికలు తీర్చే ఈ భువనేశ్వరి దేవి ఈరోజు ఆదివాసం వీడియో అండి ఇది. సో ఫ్రెండ్స్, ఆదివాసం అంటే ఏంటి చాలామందికి డౌట్ వచ్చింది. అప్పుడైతే 41 డేస్కి ఒకసారి ఇలా చేసేవారండి. జనం అయితే అస్సలు ఖాళీ లేదు, ఇసుకేస్తే ఇసుక రాలలేదు, అంత జనం అండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి భక్తులు ఈ అమ్మవారికి ఇలా పాలతో నీళ్ళతో అయితే అభిషేకం చేసి పసుపు కుంకాలు పళ్ళు కాయలతో చాలా చక్కగా అండి, ఎంత జనం అండి అసలు. ఇంకా ఆదివారం నాడైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కటిగా చేస్తారు కదా. సో ఈ ఆదివారం అయితే జిల్లిడి పత్రితో మనం కోరుకున్న కోరికని ఆ జిల్లిడి పత్రి మీద రాసి ఆ అమ్మవారి పాదాల చెంతకు చేరిస్తే ఆ అమ్మవారు మన కోరికలు నెరవేరుస్తుందని నమ్మకం అండి. సో కోరికలు తీరకుండా ఎంత జనమైతే రారు కదా. సో వరాలను ఇచ్చే ఈ తల్లి ఎంత బాగా అండి అసలు చూడడానికి కళ్ళు సరిపోలేవు. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది అమ్మవారిని ఏ విధంగా రెడీ చేశారో, లాస్ట్లో అమ్మవారికి అసలు ఏ విధంగా మొత్తం అలంకరణ చేశారో చూసేయండి. ఇంకా సర్వ చైతన్య శక్తి స్వరూపిణి జగద్ధాత్రి జగదీశ్వరి ఆదిపరాశక్తి ఓంకార త్రిశక్తి స్వరూపిణి శాకంబరీదేవి విశ్వభారదేవి జగన్మాత అయిన త్రిశక్తి స్వరూపి అయిన శ్రీ శ్రీ భువనేశ్వరి దేవి ఆరాధన పీఠంలో అమ్మవారి శిలా ప్రతిష్టను విగ్రహానికి శ్రీ విశ్వనామ సంవత్సరం దక్షిణాయనం బహుళ పౌర్ణమి పుష్యమి నక్షత్ర మాఘమాసం అంటే నెక్స్ట్ దండి 1వ తారీఖు 2వ నెల 2026న ఆదివారం మనకి శుభయోగమున చిక్కుడు పత్రితో ఆదివాస మహోత్సవం అయితే జరుపుటకు దివ్యజ్ఞులందరూ పండితులు పెద్దలు నిర్ణయించడమైందండి. ఆ రోజు యథావిధిగా అమ్మవారికి మంగళ స్నానము, దివ్య పంచామృతాలతో పాలు తదితర కర్పూరి సుగంధి గంధాదులతో చేయించి శుద్ధి చేసి అలంకరణ చేసి అర్చనాది కార్యక్రమాలు శాస్త్రోక్తంగా చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుటకు మనం కృపలు పాత్రలు అవుదామండి. ఎంత జనం అండి అసలు, ఎంత ఎక్కుడైనా జనం అసలు ఎక్కడ ఆగలేదు. ఎంత జనం వచ్చారంటే చూడడానికి కళ్ళు సరిపోలేవు, అంత జనం అయితే వచ్చారండి. ఇంకా ఈ భువనేశ్వరి దేవి మనకి మళ్ళీ నెక్స్ట్ 30వ తారీఖు 4వ నెలలో ఉంటుంది. అలానే అంటే అప్పుడు 41 డేస్కి ఒకసారి చేసేవాళ్ళు, ఇప్పుడు 3 మంత్స్ అలా పట్టేస్తుందండి మనకి.
9వ తారీఖు 11వ నెల మళ్ళీ. సో 3 మంత్స్కి ఒకసారి ఇలా చేస్తున్నారు. సో మా ఫ్రెండ్స్ అందరం అయితే కలిసి ఇలా వెళ్ళాము. చూసారా చుట్టూ కొండలు. అమ్మవారి దగ్గరికి అయితే మేము ఒకప్పుడు నాగుల చవితి రోజు వెళ్ళి స్నానం చేసేవాళ్ళమి. బొడ్ల బావి అన్నాం కదండి, అక్కడ బాగుండేది. ఇంకా లైన్ చూసారా ఎంత జనం అంటే అసలు కళ్ళు సరిపోలేదండి. చాలా జనం, మినిమం 1.5 అవర్ అలా దర్శనం అయితే పట్టింది అనకూడదు కానీ దర్శనానికి చాలా టఫ్ అయిపోయింది అనమాట. చాలా జనం అయితే వచ్చారు. ఎంత జనం అంటే అసలు ఖాళీ లేదండి నిజంగా. ఆ రోజైతే అసలు నిజంగా మనం ప్రతి మండల దినపర్వతంన ధాన్యము, గోధుమలు, నవధాన్యాలు, బియ్యం, ఎర్రకందులు, పెసలు, మినుములు, కొమ్ము శనగలు, బొబ్బర్లు, ఉలవలు, నువ్వులు, రాగులు, పసుపు కొమ్ములు, కొబ్బరికాయలు, తులసి, మారేడు, వేష, వేడిపత్రి, రావి, మర్రి, రేగు, ఉసిరి, మామిడి, నేరేడు, జామి, సీతాఫలం, తంగిడి ఇలా అండి ఎన్ని చూసారా. జీడి మామిడి, గంధదాని, మొరం, దవనం, సువర్ణగన్నేరు, అడ్డాకులు, శమి, గోవర్ధన, దానిమ్మ, రామబాణం, సంపంగి, మందార, పనస, ఉత్తరేణి, గండ్ర, భరణి, మోదుగ, పొన్న, నాగమల్లి. చూసారండి, కొబ్బరి, రామఫలం, సరస్వతి, కరక్కాయలు, చండ్ర, వావిల, అవిస, కదంబ, గోరింటాకు, అల్లి, గులిమి, పాలపత్రి, అంకుడుపత్రి, నీలిపత్రి, దత్తుర అంటే ఉమ్మెత్త, తొగరు, అమరం, తుత్తిరిబెండ, కారుబెండ, పొగడ, నెమలి చెట్లు, రేలాకు, తెల్లమద్ది, శ్యామపత్రి, కరివేపాకు, రుద్రాక్ష విప్ప, అలాగా బిల్లగన్నేరు, లక్ష్మీ తులసి, చంద్రకాంత, తమలపాకు, నేరేడు, మారేడు, రావిపత్రి, వేషశంఖం పువ్వు, దేవకాంచన, సంపంగి, జిల్లేడు పత్రితో మనం అమ్మవారి ఆశీస్సులు ఆదివాసాలన్నీ జరిగినాయండి. ఇంకా నెక్స్ట్ మనకి చిక్కుడు పత్రితో అండి పూజ. మనం 1వ తారీఖు 2వ నెల వచ్చిన ఆదివారం నాడు మనం చిక్కుడు పత్రితో అమ్మవారికి పాలతో అభిషేకం చేసి అలా చిక్కుడు పత్రి మీద మనం ఏదైనా కోరిక అనుకొని ఇలా రాస్తే చాలా మంచిదండి. కోరిక అయితే నెరవేరుతుంది. కోరిన కోరికలు నెరవేరకుండా ఇంత భక్తులు అయితే రారు కదా. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మీకు ఏమైనా కోరికలు తీరలేని ఎడల అమ్మవారిని దర్శించి మన కోరికలు నెరవేర్చండి. చూసారా అమ్మవారి అలంకరణ లాస్ట్లోని ఎంత బాగుందండి, అసలు చూడడానికి కళ్ళు సరిపోలేదండి నిజంగా. మనమైతే ఆ టైం వరకు వెయిట్ చేయలేము కదా. సో ఫ్రెండ్స్, నాకైతే మా ఫ్రెండ్స్ అయితే షేర్ చేశారు. సో వాళ్ళకి thanks చెప్పాలి నిజంగా. మేము అభిషేకం చేసేసి వచ్చేసాము, వాళ్ళు నాకైతే వీడియో షేర్ చేశారు. స్పెషల్ thanks నిజంగా ప్రభాకర్ అండ్ విశ్వతేజకి. Thanks for watching, thank you guys. ఎలా ఉందో చూసారా? బాయ్ బాయ్. మళ్ళీ ఒక వీడియోతో మంచిగా ఉంటుంటాను.